నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ అమావాస్య రోజున ఒక చిన్న పరిహారం కనుక మనం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజున చాలామంది దిష్టి తీసేయడం లాంటి అనేక పరిహారాలు చేస్తూ ఉంటారు. కొబ్బరికాయ లాంటివి, అలానే గుమ్మడికాయ వాటిలతో దిష్టి తీసేసుకొని చెడును తొలగించుకొని మంచిని తెచ్చిపెట్టుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై రెండు శనివారం ఏప్రిల్ ముప్పై ఒక తారీఖున సూర్యగ్రహణంతో పాటు అమావాస్య వస్తుంది. అత్యంత శక్తివంతమైన రోజు ఆ రోజు. పట్టు విడుపు సమయాల్లో కనుక మనం ఆ రోజును చూసుకున్నట్లయితే మధ్యాహ్నం పన్నెండు గంటల పదహైదు నిమిషాల నుంచి విడుపు సమయం సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది సూర్యగ్రహణం. అమావాస్య సూర్యగ్రహణం రోజున ఎన్నో శక్తులను కలిగి ఉంటుంది ఆ రోజు. అయితే మన ఇంట్లో ఉండే దుష్ట శక్తులు కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ అలాంటివి పోవాలంటే ఒక చిన్న పరిహారంతో పాటు మన మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ నరదిష్టిని కూడా ఈ అమావాస్య రోజున ఏ రకంగా పోగొట్టుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో ఒక రెండు పరిహారాలు మీకు తెలియచేయబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఎండ్ వరకు. అయితే అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ మంచి మంచి పరిహారాలు పూజలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని ఎంచుకునే ప్రయత్నం చేయండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలా చేస్తే ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క నోటిఫికేషన్ ఎక్కడ మిస్ కాకుండా మీరు చూడొచ్చు. అమావాస్య అంటేనే అనేక రకాలుగా దిష్టిలు తీస్తుంటారు, నిమ్మకాయలతోనూ ఇలా అనేక రకాలుగా చేస్తూ ఉంటారు. ఈ పరిహారం మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తీసేసేది. అలానే మీ వంటి మీద నరదిష్టి నరఘోష లాంటివి ఇప్పుడు చెప్పే పరిహారాలన్నింటినీ కూడా మీరు చేసుకున్నట్లయితే మనకుండే దిష్టి దోషం కానీ నరదృష్టి కానీ నరఘోష కానీ దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే అమావాస్యకి ముందు రోజు మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కోడిగుడ్లను అలానే ఒక రెండు ఎక్స్ట్రా కోడిగుడ్లను ఇంటికి కొని తెచ్చుకోండి. అంటే ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, నాలుగు కోడిగుడ్లతో పాటు ఒక రెండు ఎక్స్ట్రా కోడిగుడ్లను తెచ్చిపెట్టుకోండి. మొత్తం ఆరు కోడిగుడ్లు అవుతాయి. ఒకవేళ మీ ఇంట్లో పది మంది ఉన్నారనుకోండి, ఒక రెండు ఎక్స్ట్రా కోడిగుడ్లతో కలుపుకొని ఒక పన్నెండు కోడిగుడ్లు అవుతాయి. ఈ అమావాస్య రోజున ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల లోపుగా, ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల లోపుగా ఇంట్లో వారందరూ కూడా నిద్రలేచి చక్కగా బ్రష్ చేసుకుని ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కొక్క కోడిగుడ్డును ఒక్కొక్కరు తీసుకుని మీకుండే దృష్టి దోషమంతా కూడా పోవాలని మనసారా కోరుకుంటూ తల చుట్టూత సవ్య దిశలో ఒక మూడు సార్లు, అపసవ్య దిశలో ఒక మూడు సార్లు తలుచుకుంటూ తిప్పుకోవాలి.
ఈ కోడిగుడ్డు పరిహారాన్ని ఎవరికి వారే చేసుకోవచ్చు. చిన్న పిల్లలకు అనుకోండి, ఇంట్లో ఉన్న పెద్దవారు తీయచ్చు. ఇంట్లో ఉన్న వారందరూ తీసుకున్న తర్వాత ఆ దిష్టి తీసిన ఆ కోడిగుడ్లన్నింటినీ కూడా ఒక కవర్లో వేసి తీసుకువెళ్ళి ఎక్కడైనా మీకు దగ్గరలో పారే నీరుంటే కనుక ఆ నీటిలో పడేయండి. అంతేకాని ఎవరైనా తొక్కే ప్రదేశంలో మాత్రం అస్సలు వేయకూడదు. ఆ రకంగా పారేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇక ఎక్స్ట్రాగా ఒక రెండు కోడిగుడ్లు తీసి పెట్టుకున్నాం కదా, ఆ రెండు కోడిగుడ్లను తీసుకోండి. తీసుకున్న ఆ కోడిగుడ్లకు ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా పూర్తిగా కాటుకుని రాయండి. ఈ కాటుకు రాసిన ఆ కోడిగుడ్లను మీ చేతిలో పట్టుకొని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర నిలబడి దిష్టి తీయాలి. ఇంటికి దిష్టి తీసేటప్పుడు మా ఇంటికి పట్టిన నరదిష్టి, నరఘోష, దరిద్రం అన్నీ పోవాలి, దిష్టి దోషాలు పోవాలని మనసులో చెప్పుకొని ఆ కాటుకు రాసిన కోడిగుడ్లతో అపసవ్య దిశలో ఒక మూడు సార్లు, సవ్య దిశలో ఒక మూడు సార్లు ఇంటికి దిష్టి తీసి ఆ తర్వాత కోడిగుడ్లను ఒక కవర్లో వేసుకుని బయటకు తీసుకువెళ్ళి ఈ కాటుకు రాసిన కోడిగుడ్లు పగిలే విధంగా ఒక ప్రదేశానికి తీసుకువెళ్ళి నేలకేసి కొట్టాలి. ఇక కొట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. వెనక్కి తిరిగి మాత్రం అస్సలు చూడకండి. ఈ విధంగా దిష్టి తీసిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా బకెట్ నీళ్ళల్లో కాస్త చిటికెడు పసుపు, చిటికెడు రాళ్ల ఉప్పు వేసుకుని శుభ్రంగా స్నానం చేయాలి. ఇలా చేసినట్లయితే మీ మీద ఉండే దిష్టి దోషాలతో పాటు ఇంటికి ఉండే నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఈ దిష్టి తీసే ప్రక్రియ అంతా కూడా ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల లోపుగా మాత్రమే చేయాలి. మంచి రిజల్ట్ అయితే చూస్తాం. ఈసారి అమావాస్య మనకి శనివారంతో పాటు వస్తుంది కాబట్టి అత్యంత శక్తివంతమైనదిగా ఉంది కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఒకవేళ ఈ పరిహారాన్ని చేయలేని పరిస్థితుల్లో ఉన్నామండి, ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల లోపుగా చేయలేని పరిస్థితి మాది అంటారా, మరొక పరిహారం గురించి వెళదాం. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ఇంట్లో ఉన్న దరిద్రాన్ని, ఇంట్లో ఉన్న దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీని అన్నింటినీ కూడా తొలగించుకోవాలి. జ్యేష్ఠాదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. అంటే నెగిటివ్ ఎనర్జీ పోతే పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి వస్తుంది. తప్పనిసరిగా కుదిరిన వాళ్ళు ఈ శనివారం అమావాస్య రోజున చేయండి. ఈ శనివారం అమావాస్యతో పాటు ఉంటుంది కాబట్టి చాలా శక్తివంతమైనదిగా చెబుతున్నారు. కాబట్టి అలాంటి రోజున ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవడానికి చేసుకునే ఒక మంచి పరిహారం అని చెబుతారు. అసూయ ద్వేషాలతో మన ఇంట్లోకి వచ్చేవారి ప్రభావం మన మీద పడకుండా ఉండాలి. అలానే మన ఇంటికి ఎలాంటి చెడు దృష్టి దృష్టి ప్రభావం మన ఇంట్లో కుటుంబ సభ్యులకి తగలకుండా ఉండాలంటే మన ఇంటి సింహద్వారానికి కట్టవలసిన ఒక కవచంలా కాపాడే ఒక పరిహారం గురించి తెలుసుకుందాం. పక్కింటి వారు కానీ ఎవరైనా కానీ మన బంధువులు మనకి దిష్టి పెడుతుంటారు. బా బాగున్నారు, సుఖంగా సంతోషంగా ఉన్నారంటే చాలు, ఇంట్లో పరిస్థితి మారిపోతుంది. గొడవలు, చికాకులు ఇలాంటివి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అలా అసూయతో, చెడు దృష్టితో మన ఇంటికి వచ్చేవారు, మనల్ని చూసేవారు, కుళ్ళుకునే వారి యొక్క కన్ను పడకుండా ఉండాలంటే మనం ఇక్కడ ఒక చిన్న విషయం అనేది తప్పకుండా చేయాలి. చాలామంది ఇవన్నీ కూడా మూఢనమ్మకాలని చెప్పేసి కొట్టి పారేస్తూ ఉంటారు. కానీ దాని ప్రభావం అనేది మన మీద ఎప్పుడైనా సరే చూపెడుతుంది.
అయితే నరదృష్టికి నాపరాయి అయినా సరే పగిలిపోతుందని మన పెద్దల మాట మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి అవతల వాళ్ళ యొక్క దృష్టి దోషం నరఘోష అనేది తగలకుండా ఉండడానికి ఇక్కడ చెప్పే ఒక మూట అనేది కట్టడం వల్ల మీ ఇల్లు నాశనం అయిపోవాలని చేసే ప్రయత్నాలైనా సరే పటాపంచలైపోతాయి అవి. ఈ పరిహారాన్ని మంగళవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ, అమావాస్య రోజైనా సరే చేసుకోవచ్చు. కానీ ఈసారి మనకి శనివారంతో పాటు అమావాస్య కూడుకుని ఉంది కాబట్టి తప్పకుండా చిన్న ప్రయత్నం చేయండి. ఈ పరిహారాన్ని సాయంత్రం సమయంలో కానీ ఉదయం సమయంలో కానీ చేసుకోండి. ఇందాక చెప్పుకున్న పరిహారాన్ని మాత్రం ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల సమయంలో చేయాలి. కానీ ఈ పరిహారాన్ని సాయంత్రం కూడా చేసుకోవచ్చు. మీకు కుదిరితే కనుక సాయంత్రం పూట చేయండి. ఇక్కడ పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదండి, సింపుల్గానే చేసుకోవచ్చు. ముందుగా మీరు ఒక నలుపు రంగు క్లాత్ని తీసుకోండి. అది కూడా కొత్తదే తీసుకోండి, కాస్త పెద్దదే తీసుకోండి. దానిలోకి ఒక పిడికెడు కళ్ళుప్పు పెట్టండి. మనందరికీ చాలా వరకు తెలిసే ఉంటుంది కళ్ళుప్పు గురించి, అనేక పరిహారాలు చేస్తూ ఉంటాం. అలానే లక్ష్మీ నివాసమైనటువంటిది అని కూడా చెప్తారు కళ్ళుప్పుని. కాబట్టి ఒక పిడికెడు కళ్ళుప్పుని ఆ నలుపు రంగు క్లాత్లో పెట్టండి. అలానే దానిలోకి ఒక పిడికెడు ఆవాలను కూడా వేయండి. మీ ఇంట్లో ఉన్న ఆవాలనే తీసుకోండి. అవి కూడా ఒక పిడికెడు ఆవాలను తీసుకొని ఆ నలుపు రంగు క్లాత్లో పెట్టండి. ఇక్కడ కావలసిన పదార్థాలు ఒకవేళ ప్రస్తుతానికి అమావాస్య రోజున మీకు దగ్గరగా లేకపోతే కనుక అమావాస్యకు ముందు రోజే తెచ్చిపెట్టుకోండి. ఆ తర్వాత ఒక ఆరు నల్ల మిరియాలను పెట్టండి. ఆరంటే ఆరే పెట్టండి. నల్ల మిరియాల్లో అద్భుతమైన శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మీరు బ్లాక్ కలర్ క్లాత్లో పిడికెడు ఆవాలు, పిడికెడు ఉప్పు, ఆరు మిరియాలను పెట్టారు. తర్వాత ఒక వేపాకు రెబ్బ తీసుకోండి. ఈ వేపాకు రెబ్బని ముందుకైతే మీరు చక్కగా క్లీన్ చేసి ఆరబెట్టి ఉంచుకోండి. ఇక్కడ పరిహారానికి కళ్ళుప్పు ఉపయోగిస్తున్నాం కాబట్టి తడి తడిగా ఉన్న ఆ వేపాకు రెబ్బని అలా పెట్టేశారనుకోండి, ఆ తడికి కళ్ళుప్పు నీరులా అయిపోతుంది. కాబట్టి వేపాకు రెబ్బని క్లీన్ చేసిన తర్వాత చక్కగా ఆరబెట్టేసేసుకొని దాంట్లో ఉన్న చెమ్మ పూర్తిగా ఆరేలా చేసుకొని ఆ వేపాకు రెబ్బని ఆ మూటలో పెట్టి గట్టిగా చుట్టేసేయండి. ఇలా కట్టిన మూటని మీరు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ మీ సింహద్వారానికి నడినెత్తున కరెక్ట్గా కట్టండి. ఏదైనా హుక్కు కానీ ఏదైనా తగిలించి దానికి కరెక్ట్గా సెంటర్లో అంటే సింహద్వారానికి సెంటర్లో తగిలించండి. ఈ రకంగా మీరు మంగళవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ, అమావాస్య రోజు కానీ ఈ నాలుగు రోజుల్లో ఏదో ఒక రోజున మీరు సెలెక్ట్ చేసుకొని చేయండి ఈ పరిహారం. ప్రజెంట్ మనకు అమావాస్య వస్తుంది, అది కూడా శనివారం రోజున వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ అమావాస్యకి చేసుకోండి. ఇంట్లోకి ఎవరైనా వచ్చేవారికి కానీ లేదంటే బయట నుంచి చూసేవారికైనా సరే అది కనపడేలా చక్కగా మీరు సెంటర్లో పెట్టండి, బయట వైపుగా పెట్టండి. ఒక చెడు దృష్టితో ఎంత బాగున్నారు, ఎంత సంతోషంగా ఉన్నారు అనుకొని ఒక దుష్టపు ఆలోచనతో మన ఇంట్లోకి ఎవరైతే అడుగు పెడుతుంటారో ఆ అడుగు పెట్టే సమయంలో వారి యొక్క శిరస్సు మీద ఉన్న ఆ మూట అనేది వారికి ఉండే చెడు ఆలోచనలన్నింటినీ కూడా గ్రహించి లాగేసుకుంటుంది. వారి చెడు ప్రభావం మన మీద పడకుండా ఉంటుంది.
ఇలా మూట కట్టిన మూటని ఎప్పుడు మార్చాలి అంటే కనుక నెలకు ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మీరు మూటలో కళ్ళుప్పు వేశారు కదా, ఆ కళ్ళుప్పు మూట అనేది కాస్త చెమ్మగా అనిపించింది. ఈ నెల రోజుల్లోపుగా మీకు చెమ్మగా అనిపించింది. అప్పుడు ఆ మూటను తీసేసి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. అలానే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, గురువారం, ఆదివారం, మంగళవారం ఆ సమయంలో మళ్ళీ మీరు కట్టుకోవచ్చు. అంటే ఆ రోజుల్లో మళ్ళీ ఇంకొక కొత్త మూటను కట్టండి. అయితే ఇక్కడ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ మూటని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లోకి మాత్రం తీసుకురాకండి. ఏదైతే మీరు సింహద్వారం మీద పెట్టారో దాన్ని అట్నుంచట్టు తీసుకువెళ్ళి ఆ మూటను తీసుకువెళ్ళి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఈ పరిహారాన్ని మీరు నెలలో ఒకసారి చేయండి. మూట చెమ్మగా అనిపిస్తే కనుక మార్చుకోండి, లేదంటే మళ్ళీ నెలకొచ్చే అమావాస్య రోజున మార్చండి. తప్పకుండా ఈ అమావాస్య రోజున చేయడానికి ప్రయత్నం చేయండి. అలానే చెప్పుకున్న ఈ రెండు పరిహారాల్లో మీకు ఏది వీలైతే దానిని తప్పకుండా ప్రయత్నం మాత్రం చేయండి. చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నవి కాబట్టి అమావాస్య రోజున మాత్రం అస్సలు మీరు మిస్ చేసుకోకండి. చేసుకుని మీ యొక్క సమస్యల నుంచి మీరు బయటపడాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించింది నా మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.